నమస్తే, welcome to hit TV. ఈ రోజు మనతో పాటు ఉన్నారు శ్రీ జగద్గురు పీఠం చైర్మన్ వారసురాలు Mylavarapu Nagamani గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అమ్మా, బాగున్నారా?
నమస్కారం అమ్మా.
బాగున్నారా?
బాగున్నాను తల్లి.
అమ్మ, మార్గ‌శిర మాసం యొక్క విశిష్టత ఏంటమ్మా?
చాలా మంచిది. కార్తీక మాసం వెళ్ళిపోతుంది. శివయ్యని చక్కగా ఆరాధన చేసుకున్నాం. శివయ్యని ఆరాధన చేసుకున్నాం కాబట్టి శ్రీ మహావిష్ణువుని కూడా మనం ఆరాధన చేసుకోవాలి, ఆయనకి పూజలు పునస్కారాలు చేసుకోవాలి. కాబట్టి మనకి మార్గ‌శిర మాసంలో శ్రీ మహావిష్ణువు యొక్క ఆరాధన చేసుకోవటం అనేది మనకి పాడ్యమి రోజు నుంచే ప్రారంభం అవుతుంది. కార్తీక మాసం వెళ్ళగానే మార్గ‌శిర మాసంలో శ్రీ మహావిష్ణువు యొక్క ఆరాధన చేయటము, తర్వాత margasira మాసం స్వయంగా margasira మాసం నేనే అనని శ్రీకృష్ణుడు స్వయంగా చెప్పారమ్మా. మార్గ‌శిర మాసంలో చాలా, మార్గ‌శిర మాసం చాలా గొప్పది. మార్గ‌శిర మాసం అంటే ఏదో కాదు, స్వయంగా నేనే అనని శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేశారు. తెలియజేసి ఏం చెప్పారంటే, మార్గ‌శిర మాసంలో మీరు ఏ పూజలు చేసినా వ్రతాలు చేసినా సాక్షాత్తు నాకే చెందుతాయి. కాబట్టి ఇది గొప్ప మాసం అని సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మే మనకు చెప్పటం, ఈ మార్గ‌శిర మాసం గురించి ఆయన చెప్పటం, మనం ఆచరించుకోవటం జరుగుతుంది.
ఇంకా ఏ ఏ దేవుళ్ళని ఆరాధిస్తే మంచిదమ్మా మార్గ‌శిర మాసంలో?
మనం మార్గ‌శిర మాసంలో శ్రీ మహావిష్ణువుని ఆరాధించుకుంటున్నాం కాబట్టి మహాలక్ష్మి అమ్మవారిని మనం ఏం చేస్తామంటే శుక్రవారాలు ఆచరిస్తాం.
అవును.
కానీ మార్గ‌శిర మాసంలో గురువారం రోజున మనకి 4 గురువారాలు రాని, 5 గురువారాలు రాని మహాలక్ష్మి అమ్మవారు ఆరాధన చేయటం, మహాలక్ష్మికి సంబంధించిన శ్రీ సూక్తం కానీ ఏమన్నా చేసుకుని, లేకపోతే మహాలక్ష్మికి సంబంధించిన దేవాలయాలు తిరగటం కానీ, మహాలక్ష్మి ఆరాధన గురువారాలు చేయటం అనేది విశేషం. తర్వాత ఏంటంటే మార్గ‌శిర మాసంలో మనకి గీత పుట్టింది. గీత స్వామి శ్రీకృష్ణుల వారు అర్జునుడికి ఉపదేశించిన ఒక భగవద్గీత ఉంది కదమ్మా, అది కూడా గీతోపదేశం అనేది కూడా ఈ నెలలోనే జరిగింది.
ఓకే.
మనకి జనులందరికీ అందింది, భక్తులందరికీ ఈ మార్గ‌శిర మాసంలోనే అందింది. మార్గ‌శిర మాసంలో ఇంకా దత్త జయంతి ఒకటి వస్తుంది, ఆ కాళభైరవ జయంతి ఒకటి వస్తుంది, ఇట్లా తర్వాత ముక్కోటి ఏకాదశి ఒకటి వస్తుంది. మార్గ‌శిర మాసంలో మనం ధనుర్మాసం వ్రతం ఒకటి ప్రారంభిస్తారు ప్రతి గుళ్ళల్లోనూ. తర్వాత ఉత్తర ద్వార దర్శనం ఒకటి, తర్వాత ఇంకొక భాష ఇంకోటి ఏంటంటే మనం చక్కచక్కగా రంగురంగుల ముగ్గులు వేసుకోవటం, గొబ్బెమ్మలు పెట్టుకోవటం, హరిదాసులు, ఆ సందడి, ఇవన్నీ కూడా మనకి మార్గ‌శిర మాసంలోనే మొదలవుతాయి.
ఈ నెలలో మనకి మళ్ళీ 16, 14, 15 తారీఖుల్లోనే మనకు ధనుర్మాస ప్రారంభం కూడా అవుతుంది. ఇప్పటి నుంచి ముక్కోటి ఏకాదశి వస్తుంది ఈ నెలలోనే. కాబట్టి మార్గశిర మాసంలో చాలా విశేషాలు ఉన్నాయి. దత్త జయంతి, దత్తాత్రేయుడి యొక్క జయంతి కూడా వస్తుంది, అవధూత కదా. అట్లాగే కాళభైరవుడు గురించి ఇట్లా మార్గశిర మాసంలో మనం చెప్పుకోవాలంటే చాలా చాలా విశేషాలు ఉన్నాయి. చాలా గొప్పది మార్గశిర మాసం.
గురువారం రోజు మహాలక్ష్మి అమ్మవారిని పూజించుకోవాలన్నారు కదా, ఏమైనా ప్రత్యేకించి విధి విధానాలు ఏమైనా ఉన్నాయమ్మా?
అంటే సిరి సంపదల కోసం, కుటుంబ శ్రేయస్సు కోసం మనం ఎప్పుడైనా మహాలక్ష్మి కొలుస్తున్నాం. కాకపోతే మార్గశిర మాసంలో ఏంటంటే ప్రత్యేకంగా గురువారాలకి ప్రాధాన్యత ఉంది అనని మీరు ఇది వరకు మనం నోములు, వ్రతాలు, పూజలు అన్ని ఎట్టా చేస్తున్నామో విధి విధానాలతో, అదే విధి విధానంతో ప్రత్యేకంగా అమ్మవారిని మీ ఇంట్లో ఒకవేళ మూర్తి ఉందనుకోండి, మీ దేవుడు గూట్లో ఆ అమ్మవారిని ప్రతి గురువారం చక్కగా మీరు పంచామృతాలతో అభిషేకం కార్యక్రమం చేసుకుని, మీకు వస్తే మీరు స్వయంగా చేసుకోవచ్చు, లేకపోతే ఏదైనా బ్రాహ్మణ్ణి నియమించుకోని కానీ చక్కగా చేసుకుని షోడశోపచార పూజలతో చక్కగా అమ్మవారికి ప్రీతికరమైనవి మనకి 4 గురువారాలు వస్తాయి కాబట్టి ఒక గురువారం మల్లెపూలు, ఒక గురువారం ఇంకొక ఏదన్నా మంచి విశేషమైన పూలతో, అది కూడా ఒక 108 పూలు అనుకుని అర్చనాది కార్యక్రమాలు చేసుకోవటం, ధూపదీప నైవేద్యాలు చేసుకోవటం, అమ్మవారికి ఇష్టమైన ప్రీతికరమైనవి తీపి పదార్థాలు ఏవైనా మనం ఇంట్లో స్వయంగా తయారు చేసి నైవేద్యం పెట్టుకోవటం, ఇవన్నీ చేసుకోవచ్చు. శ్రీ సూక్తంతో చక్కగా అమ్మవారికి అభిషేకం చేసుకోవటం, పారాయణం చేసుకోవటం, శ్రీ సూక్తం అభిషేకం పారాయణమే కాకుండా శ్రీ సూక్తం యొక్క గొప్పతనం, అసలు శ్రీ సూక్తంలో మనకి ఏం చెప్పబడ్డది అమ్మవారి గురించి, ఆ వైభవం గురించి అనేది మనం నిజంగా అమ్మ అర్థం చేసుకుని కనుక శ్రీ సూక్తాన్ని చదవగలిగితే కళ్ళమ్మట నీళ్ళు వచ్చేస్తాయి ఆనందంతో,
అంత ప్రత్యేకత ఉందా?
అంత ఆనందంతో అన్నమాట. చాలా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఏదైనా మీరు ఒక మంత్రశాస్త్రంలో ఏదైనా ఉపదేశపరంగా ఏదైనా అమ్మవారి ఆరాధన కనుక మీరు చేస్తూ ఉంటే శ్రీ సూక్తానికి మూల మంత్రం కనుక కొద్దిగా జోడించుకుని మీరు ఆరాధన చేయటం, జపం చేసుకోవటం కూడా చాలా విశేషం. ఏదన్నా మీకు శక్తి ఉంటే గనక ఈ గురువారాల్లో విశేషంగా అమ్మవారికి సంబంధించిన హోమాలు చేసుకోవటం, మహాలక్ష్మికి అదే శ్రీ సూక్తానికి మూలమంత్రాన్ని జోడించుకుని ఒక బ్రాహ్మణ్ణి నియమించుకుని విశేషంగా శుద్ధమైన ఆవు నెయ్యి కానీ, అమ్మవారికి ఇష్టమైన కలువు పూలు కానీ, కమలాలు కానీ, పూలు తేనెతో ముంచి కానీ, ఆవు పాలతో ముంచి కానీ విశేషంగా హోమాలు చేసుకోవటం, ఇవన్నీ కూడా చాలా గొప్పవి అన్నమాట. మహాలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది.
ఈ మార్గశిర మాసంకి ఏమైనా ఇంత ప్రత్యేకత రావడానికి ఏమైనా కథ ఉందమ్మా?
కథ అంటే శ్రీకృష్ణుల వారు చెప్పింది.
హ్మ్.
మాసానం margasira మాసం చాలా విశేషమైంది. మార్గశీర్షము అంటే మనిషికి శరీరంలో శిరస్సు ఎంత ముఖ్యమైంది కదా, కదమ్మా.
అవును
కాబట్టి అంత గొప్పది, శిరస్సు లాంటిది, తల లాంటిది. కాబట్టి అన్ని మాసాలు వేరు, అందులో 9వ మాసం ఇది. మనకు తెలుగు నెలల్లో 9వ మాసం margasira మాసం.
9వ మాసం.
కాబట్టి అంత గొప్పది, అంత విశేషమైంది. margasira మాసం అంటే మాసం కాదు అక్కడ లెక్క మీరు తీసుకునేది, స్వయంగా నేనే అని చెబుతున్నారు స్వామి శ్రీకృష్ణుడు. కాబట్టి ప్రత్యేకమైన కథ కాకుండా ఆయనే చెప్పారు కాబట్టి, గీతోపదేశం కూడా చేశారు కాబట్టి మనకింత విశేషమైంది.
ధన్యవాదాలు.